6,35,600 రూపాయల నగదు, 4 కార్లు, 3 బైకులు, 15 మొబైల్ స్వాధీనం. 15 మందిపై కేసు నమోదు. వనపర్తి జిల్లా సరిహద్దులోని పెబ్బేర్ పోలీస్ స్టేషన్ రంగాపూర్ శివారులోని కృష్ణానది పక్కన ఒక గోదాంలో పేకాట శిబిరం నిర్వహిస్తున్నట్లు జిల్లా పోలీసులకు నమ్మదగిన సమాచారం మేరకు జిల్లా ఎస్పీ శ్రీ రావుల గిరిధర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు special CCS CI Ravipal, Pebbair SI Hariprasad Reddy సిబ్బంది మరియు వనపర్తి పోలీసులు సంయుక్తంగా పేకాట స్థావరంపై దాడి నిర్వహించి 15 మందిని అరెస్ట్ చేసి 6,35,600 రూపాయల నగదు, 4 కార్లు, 4 బైకులు మరియు 15 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని పెబ్బేరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదైన వారి వివరాలు: పల్లె వెంకటయ్య, గుడ్డందొడ్డి దరూర్, దౌలు దౌదర్పల్లి గద్వాల్, గుంజపల్లి వీరేష్, మట్టిపేట రాయచూర్ ఆంజనేయులు, పారుచర్ల దరూర్ అశోక్ గద్వాల్, ఉప్పరి గోపాల్ ఎర్రవల్లి, మద్దిలేటి కొండేర్ ఎర్రవల్లి, జలీల్ బాషా రాయచూర్, పాడరామిరెడ్డి ఎర్రవల్లి, సత్యస్వరూప్ గద్వాల్, కూర్వ వీరన్న కొండేరు ఎర్రవల్లి, కృష్ణయ్య రంగాపురం పెబ్బేరు, వెంకటన్న కొండేరు ఎర్రవల్లి, నాగిరెడ్డి చెలిమిల్ల పెబ్బేరు, నరసింహారెడ్డి పెద్దొడ్డి మల్దకల్లులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. మీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించినట్లు అనుమానం కలిగినా ప్రజలు పోలీసులకు సమాచారం ఇచ్చి సహకరించాలని, సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని జిల్లా ఎస్పీ తెలిపారు.
అంతేకాకుండా ఇందులో కొత్త చట్టం వచ్చిన తర్వాత కొన్ని సెక్షన్స్, కొన్ని నేరాలకు బలమైన సెక్షన్స్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ విషయము ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. దీనిలో 112 క్లాస్ 2 అంటే 112 క్లాస్ 2 సెక్షన్ ప్రకారము ఎవరైనా పెట్టి ఆర్గనైజ్డ్ క్రైమ్స్ నడిపిస్తే వాళ్ళకు కనీసం సంవత్సరం నుండి 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. గతంలో బిఎన్ఎస్ రాకముందు ఎట్లుండే అంటే చట్టము 7 సంవత్సరాల వరకు అని ఉండేది. కానీ ఇప్పుడు వచ్చిన చట్టంలో బిఎన్ఎస్లో కనీసం శిక్ష ఇంత ఉండాలని ప్రిస్క్రైబ్ చేశారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 3 సంవత్సరాల వరకు జైలు పడాలని ఉన్నదనుకోండి, నెల వేయచ్చు, 2 నెలలు వేయచ్చు, 3 సంవత్సరాల వరకు వేయచ్చు. కానీ ఇప్పుడు కొత్త చట్టంలో కనీస శిక్ష ప్రతిపాదించారు కాబట్టి దీనిలో కనీసం 1 సంవత్సరం జైలు శిక్ష అని చెప్పారు. 1 సంవత్సరం కనీసం జైలు శిక్ష, దాని మీద ఎంతైనా వేయచ్చు అని. ఇటువంటి సమాజంకు తెలియక మనం చెప్పేది కూడా అర్థం చేసుకోక మేము చాలా వరకు ప్రతి గ్రామంలో బిఎన్ఎస్ కొత్త చట్టాల మీద అవగాహన కార్యక్రమాలు పెట్టాము. అయినా కానీ కొంతమందిలో మార్పు లేకుండా మళ్ళీ మళ్ళీ ఈ పేకాట ఆడడం కానీ, తర్వాత ఇతరత్ర నేరాలకు, దొంగతనాలకు కానీ, చైన్ స్నాచింగ్ కానీ చేయడం ఇటువంటి చేస్తూ ఉన్నారు. వీళ్ళకు ఇప్పుడు దీని ఫలితం ఇప్పుడు తెలియదు. దీని ఫలితం రేపు కోర్టు తీర్పు వచ్చినాక అర్థమవుతుంది వీళ్ళకు. అందుకోసం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం ప్రజలకు, ఎటువంటి వ్యసనాలకు లోను కాకుండా, మీరు ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేయకుండా మంచి సొసైటీలో బతకాలని మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం. స్టేట్ లెవెల్ ఆఫీసర్స్, తర్వాత ఐజీ స్థాయి అధికారి మా ఐజీ గారు కూడా స్పెషల్గా కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు ఎన్ఫోర్స్మెంట్ విషయంలో. ఎన్ఫోర్స్మెంట్ అంటే లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ చేయడంలో ఎటువంటి డీవియేషన్స్ ఉండద్దు, ఎటువంటి గ్యాప్స్ ఉండద్దు అని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అయితే కొంత సమాచారం మేరకు గద్వాల ఎస్పీ గారికి మరియు అక్కడ గద్వాల లోకల్ పోలీసుకు వచ్చిన సమాచారం మేరకు కొంతమంది పెబ్బేర్లో గోడౌన్లో పేకాట ఆడుతున్నారు, హ్యూజ్ అమౌంట్ ఉంది అని చెప్పి సమాచారం వచ్చింది. దాని మీద సంయుక్తంగా మేము సిసిఎస్ ఇన్స్పెక్టర్ రవిపాల్ మరియు పెబ్బేర్ ఎస్ఐ వాళ్ళ టీమ్స్ అంతా కలిపి రైడ్ చేయడం జరిగింది. ఈ మొత్తం ఎంటైర్ ప్రాసెస్ను మన డిఎస్పి గారు వెంకటేశ్వరరావు గారు, తర్వాత కొత్తకోట ఇన్స్పెక్టర్ రాంబాబు గారు మానిటర్ చేయడం జరిగింది. రైడ్ చేస్తే ఈ రైడ్లో 15 మంది వ్యక్తులు దొరికారు. వీరి దగ్గర సెర్చ్ చేస్తే 6,35,600 రూపాయల నగదు, తర్వాత వీళ్ళు ఈ ఆటకు వాడి వినియోగించిన 4 కార్లు, 4 బైకులు, 15 మన గోడౌన్ ఓనర్ పేరు ఫిక్స్ మన ఏం పేరు కృష్ణారెడ్డి అని ఉన్నాడు. గోడౌన్ ఓనరు, డ్రైవరు, వాళ్ళందరూ. డ్రైవర్ ఉన్నాడా ఇక్కడ? సరే.
A. A.